ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై భారత సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన ఇచ్చినటువంటి అంతిమ తీర్పు ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి గౌరవ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా ఈ రోజు నెల్లూరుకు రావడంతో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల నాయకులు డప్పు చప్పుళ్లతో ఘనంగా స్వాగతం పలికారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలోని జిల్లా ప్రధానమైనటువంటి నాయకులు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చి మరి కమిషన్ ముందు మాదిగల యొక్క ఆకాంక్షను, బాధలను, వారి యొక్క ఆవేదనలో మాదిగ, మాదిగ ఉపకులాల వర్గీకరణ ఎంత అవసరమో, మరి మాదిగతో పాటు మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని వినతి పత్రాలు అధిక సంఖ్యలో ఇచ్చారు. అనంతరం ఏకసభ్య కమిషన్కు తెలియజేయడం జరిగింది. నెల్లూరు జిల్లా కలెక్టరేట్కు తిక్కన్న ప్రాంగణంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు వైకే విశ్వనాథ్ మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాసులు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయ్ కృష్ణ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు మంద పెన్సిలయ్య మాదిగ, గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగ, ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు కొప్పర్తి కొండయ్య మాదిగ, ఎంఎస్పీ మహిళా ఇన్ఛార్జి గేరా జానకిమాల, ఎంఎంఎస్ జిల్లా అధ్యక్షులు మంద సుజాత మాదిగ, ఉమ్మడి జిల్లా నలుమూలల నుండి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మండల ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు మరియు రాశి నాయకులు, అదేవిధంగా అన్ని మండలాల నుండి వందలాది మంది మాదిగ, మాదిగ ఉపకులాల నాయకులు పాల్గొనడం జరిగింది.
రాజీవ్ రంజన్ మిశ్రా గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, అధికార యంత్రాంగానికి అందరికీ, అదేవిధంగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి స్టేట్ జాతీయ అధ్యక్షులకు, ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్, దాదాపుగా 30 సంవత్సరాల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈనాటికి ఈ యొక్క ABCD categorisation జరిగితే ఎస్సీలో ఉండబడిన 59 కులాలకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక సంక్షేమ రంగాల్లో న్యాయం జరుగుతుందని, మరి ఈ ఉద్యమ పోరాటంలో దాదాపుగా వందల మంది మాదిగ బిడ్డలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది సార్. ఇవాళ రాజకీయ అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో జరిగినటువంటి విషయాన్ని మా ముందున్నటువంటి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది సార్. ఈ జిల్లాలో ఉదాహరణకి సంక్షేమ రంగంలో ఉదాహరణకి ఇలా ఎస్సీ కార్పొరేషన్లో మాదిగలకి ఉమ్మడిగా కార్పొరేషన్ ఉంటే ఈ కార్పొరేషన్లో జరిగేటటువంటి ఎన్ఎస్ఎఫ్డిసి, అట్లాగే ఎన్ఎస్కేఎఫ్డిసి, అట్లాగే మామూలుగా బ్యాంకు లోన్స్ ఇచ్చే దాంట్లో కూడా దాదాపుగా మాలలకి మాదిగలకి దాదాపుగా 70-80% మాలలు ఆర్థికంగా అభివృద్ధి పొందితే దాదాపు 20% కూడా మాదిగలు అందుకోలేనటువంటి స్థితిలో ఈరోజు ఉన్నాం సార్. ఎక్కడ చూసినా మెట్ట ప్రాంతంలో మాదిగలు ఎక్కువ, అభివృద్ధి చెందినటువంటి ఉన్నతమైనటువంటి పొలాలు పొందే దగ్గర మరి మాలలు ఎక్కువగా ఈ జిల్లాలో అభివృద్ధి చెంది దాదాపుగా గ్రామ స్థాయి నుంచి మరి పార్లమెంట్ వరకు కూడా, పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కూడా మాలలు అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా నెల్లూరు జిల్లా ఉంది సార్. దయచేసి అన్నింటినీ కూడా క్రోడీకరించుకొని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఇచ్చేటటువంటి నివేదిక అంతిమంగా మాదిగ బిడ్డల భవిష్యత్తు మార్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మందకృష్ణ మాదిగ గారి జరుగుతున్నటువంటి ఈ నాయకత్వంలో న్యాయమైనటువంటి 59 కులాలకు న్యాయం జరిగేటటువంటి సందర్భంలో తప్పనిసరిగా మీరు ఇచ్చేటటువంటి రిపోర్టే మా మాదిగ బిడ్డల భవిష్యత్తుకి దోహదపడదు. కాబట్టి మరి మాకు న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ.
అనుబంధ సంస్థగా ఉన్నటువంటి మాదిగ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు కొండయ్య గారు మాట్లాడారు. విద్యా ఉద్యోగ రాజకీయ రంగం సంబంధించినటువంటి తారతమ్యం.
సార్, అన్ని రంగాల్లో మేము వెనుకబడి ఉన్నాం అనేది గడిచిన మీరు సందర్శించిన జిల్లాలో నెంబర్ సార్. ఉదాహరణకి టీచింగ్ డిపార్ట్మెంట్ తీసుకుంటే సార్, కొన్ని కొన్ని మాత్రం, అన్ని డిపార్ట్మెంట్ కాదు, కొన్ని డిపార్ట్మెంట్లో చెప్తున్నాను సార్. ఒక టీచింగ్ డిపార్ట్మెంట్లో 18 మంది ఎస్సీ కమ్యూనిటీ చెందితే 18 మందిలో 15 మంది మా సోదరులు ఉన్నారు, ముగ్గురు మాత్రమే మాదిగలకు అవకాశం వచ్చింది సార్. ఈ వేరియేషన్ని మేము కొన్ని తరాలుగా నష్టపోతూ ఉన్నాం. మా జాతిలో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలు కూడా పోటీలో అగ్రభాగాన్ని ఉన్నట్టు వాళ్ళతో పోటీ పడలేని పరిస్థితుల్లో ఆ చదువులో ముందుండి, ఆర్థికంగా ముందుండి, రాజకీయంగా ముందుండి, వాళ్ళు అన్ని రంగాల్లో ముందుండి అన్ని అవకాశాలు అందిపుచ్చుకోవడం వల్ల ఆ స్థాయిలో మా జాతి అందిపుచ్చుకోలేకపోవడం వల్ల మేము ప్రతి దగ్గర ఇట్లాగే నష్టపోవడం జరుగుతుంది సార్.
ఈ రాష్ట్ర ఏకసభ్య కమిషన్ గారికి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సార్, రెండే రెండు మాటలు, ఎందుకంటే మీరు అన్ని జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఉన్న మాదిగల ఉపకులాల స్థితిగతుల్ని గమనించుకుంటూ వచ్చారు. నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గం, ఈ పక్క రాపూర్ నుంచి ఇటు పక్క వెంకటగిరి నియోజకవర్గం కానీ, ఒక్క మాట చెప్పాలంటే మెట్ట ప్రాంతం నుంచి వచ్చిన బిడ్డగా మా నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో రెండు పల్లెలు ఉంటాయి. ఆ రెండు పల్లెల్లో గ్రామ స్థాయిలోకి వెళ్తే ఏ పల్లెలోకి వెళ్ళినా ఇంటికొకరు మా సోదర సమాజ వర్గం ఎంప్లాయీస్ ఉంటారు. మా ఏ పల్లెలోకి వెళ్ళినా మా పిల్లలు పొట్ట చేత పట్టుకొని హైదరాబాదో, బెంగళూరు, చెన్నైయో బేల్దారి పనికో లేదా కరెంటు పనికో ఇలా. ఎందుకంటే మాకు ఎస్సీ రిజర్వేషన్ 15% రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ ఫలాలు సమంగా మాకు అందలేదు కాబట్టి, అవి అందకుండా ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది స్వార్థపరులు అడ్డుపడ్డారు కాబట్టి, అవి అందలేదు కాబట్టి మా బిడ్డలు ఈరోజు పొట్ట చేత పట్టుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకొని ఈరోజు కూలి పనులు చేసుకొని జీవిస్తూ ఉన్నారు సార్. ముఖ్యంగా ఎక్కడ చూసినా మా పక్క మేము ఉండే పల్లె చూస్తే అది అధ్వానంగా ఉంటుంది. మా పక్క పల్లె చూస్తే ఐఏఎస్, ఐపీఎస్, దా గ్రూప్ 2, గ్రూప్ 1 ఏ ర్యాంక్ చూసినా ప్రతి ఒక్క అధికారి ఆ గ్రామంలో ఉంటాడు. ఇక్కడ మా మాదిగ పల్లెలో చూస్తే కనీసం ఒక ఈఆర్ఓ ఉండడు, కనీసం ఒక ఈఆర్ఏ ఒకరిద్దరు ఉంటారు. అంటే ఒక చిన్న పోస్టు. ఎక్కడ చూసినా ఏ ఆఫీస్కి పోయినా, మేము ఒక ఎంఆర్పిఎస్ లీడర్గా ఏ ఆఫీస్కి పోయినా అది ఈఆర్ఓ నుంచి మొదలుకుంటే, ఈఆర్ఏ నుంచి మొదలుకుంటే ఒక ఎంఆర్ఓ స్థాయి దాకా మొత్తం 50-90% వాళ్ళే కనపడతారు సార్. ఎక్కడ చూసినా మాకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మీరు ఒక్కసారి గమనించి ఈ రాష్ట్రంలో ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే సబ్బండి వరకు ఊరికి ఏలిబెడమైన మమ్మల్ని ఈరోజు సమాజంలో ఆత్మగౌరవంగా మాదిగని గర్వంగా ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చారంటే కేవలం ఏదైతే మా అస్తిత్వాన్ని ఆత్మగౌరవంగా పెట్టిన మందకృష్ణ మాదిగ గారు అవన్నీ చూసి వచ్చాడు కాబట్టి ఈరోజు మమ్మల్ని ఇంతమంది మాదిగల్ని ముందుకు తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మీరు అందరూ కూడా గమనించి ఏదైతే మాదిగల స్థితిగతుల్ని ఈరోజు ఊరికి వెళ్ళిపెట్టమండి కనీసం గ్రామాల్లో మమ్మల్ని తలెత్తుకునే విధంగా ఈరోజు చేశాడు. ఆ విధంగా గ్రామాల్లో కూడా మమ్మల్ని ఎంప్లాయీస్గా చేసి మా అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని మాకు ఎంప్లాయ్మెంట్ కల్పించి ఈ వర్గీకరణని మీరు ఏదైతే ఎస్సీ వర్గీకరణని ఇంప్లిమెంట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటాం. జై మాదిగ, జై మందకృష్ణ.
ఈ నెల్లూరు జిల్లాలో ఒక చిన్న విషయం, ఉదాహరణ ఏంటంటే విద్యారంగంలో నెల్లూరు జిల్లాలో ఉన్న డిగ్రీ, పీజీ, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని, ఐటీలు కంప్లీట్ చేసుకొని, అలాగే లా ఫీల్డ్ కంప్లీట్ చేసుకొని అన్ని విద్యారంగంలో దాదాపు ఉదాహరణకు ఒక 5,000 మంది ఇరు వర్గాలు ఎస్సీ, మాల, మాదిగ స్టూడెంట్లు బయటకు వస్తుంటే కేవలం ఒక మాదిగ సమాజ వర్గం ఏదో ఆ జిల్లాలో ఆ మండలంలో ఉన్న ఆ రైతు దగ్గర అతను ఏదన్నా ఒక గూడెం పెట్టుకుంటే ఆ గూడెంలో సర్వెంట్గాను సూపర్వైజర్గాను చేరుతున్నారే కానీ అదే సమాజ వర్గంలో ఉన్న మా మాల సోదరులు అందరూ వాళ్ళ ఉన్నత స్థాయికి వెళ్ళిపోతున్నారు సార్. ఒక్కసారి గ్రామాల్లోకి వచ్చి చూడండి. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళు కష్టాన్ని చెమటని రక్తంగా చీల్చి వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి చదివించిన దానికి వాళ్ళు చదువు పూర్తి వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతుంటే కన్నీళ్ళు పెట్టుకొని, ఏంది నా బిడ్డ, నేను లక్షల రూపాయలు నా కష్టాన్ని నేను చదివించాను కదా, ఉద్యోగం రాలేదు, ఎందుకు ఇంత ఆవేదన అనేది వాళ్ళ గ్రామాలలో తల్లిదండ్రులకు చాలా ఉంది సార్. ఎందుకంటే బిడ్డలు వాళ్ళు సూపర్వైజర్గాను ఎలాగా కొన్ని కొన్ని మట్టి పని కూడా వెళ్తున్నారు సార్. డిగ్రీ పీజీ చదివిన యువకులు మాదిగా మేము స్వయంగా చూసాం. ఎందుకంటే నేను ఎడ్యుకేషన్, నేను బీకామ్ బిఏ ఎల్ఎల్బి కంప్లీట్ చేసి ఈరోజు జాతిలో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నానంటే ఆవేదన. గ్రామాలలో మండలాల్లో తిరుగుతుంటే ఆ గ్రామంలో ఒక గ్రామంలో 200 గ్రామం వాడు ఉంటే ఆ 200 గ్రామంలో దాదాపు 150 మంది డిగ్రీ కంప్లీట్ చేసిన యువకులే సార్. అదే సోదరి గ్రామానికి వెళితే ఆడ ఒక 10 మందో ఏమో ఉంటారు. అది సార్ చాలా వ్యత్యాసం ఉంది. దయచేసి మా నిరుద్యోగిని పూర్తిగా మీరు అర్థం చేసుకొని మా జాతిలో మా తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయకుండా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఈ పోరాటం ఫలితమే, 30 సంవత్సరాల పోరాట ఫలితమే మా తల్లిదండ్రులకు మేము స్వతంత్రంగా నేను నువ్వు చదివించిన చదువుకి నేను ఉద్యోగం తెచ్చి నిన్ను కూర్చోబెట్టి నేను ఒక అన్నం పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నాననే ఆలోచన తీసుకురావాలనేదే మా పెద్ద ఆయన ఆలోచన. కాబట్టి దానికి మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క నిర్ణయాన్ని మాకు గట్టిగా ఉండాలని కోరుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.